లార్డ్. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం. నిన్నటి దినమున బోళము బోళము కోసం మనము విని ఉన్నాం. బోళము అనగా విజ్ఞాపన ప్రార్థన అని నిన్నటి దినమున తెలుసుకుని ఉన్నాం. హల్లెలూయా. అంటే ధూపద్రవ్యముల్లో కలిపేటువంటి నాలుగు వస్తువులలో మొదటి వస్తువు బోళము. రెండవదిగా మనం చూస్తే ఒనిక. ఈ ఒనిక అనేటువంటి ఈ పదార్థం, ఈ వస్తువు ధూపద్రవ్యముల్లో చేర్చబడుతుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది, ఇది ఎలా ఉంటుంది అని మనం ఆలోచన చేస్తే, సముద్రములో తిరిగేటువంటి జాలర్లు దీన్ని వెదికి పట్టుకొస్తారు. మనం చూస్తూ ఉంటాం కదా చాలాసార్లు సముద్రములో చాలామంది ఆ యొక్క జాలర్లు ఏం చేస్తారంటే బంగారాన్ని వెతుకుతూ ఉంటారు, ఇంకా ఏవేవో వాళ్ళు వెతుకుతూ ఉంటారు. అదే సమయంలో వనిక అనే దాన్ని కూడా వాళ్ళు వెతుకుతారనమాట. ఇది వెతికి దీన్ని తీసుకుని వచ్చి దానిని అమ్మకం చేస్తే అది చాలా ఎక్కువ ధర ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది, ఎక్కువ రేటు గలది. అయితే దీనిని ఎలా ఉంటుంది, దీని ఆకారం అంటే ఒక చిప్ప ఆకారంలాగా ఉంటుంది. ఆ చిప్పను తీసుకుని వచ్చి దాన్ని గట్టిగా కొట్టి దాన్ని బాగా కొట్టిన తర్వాత పౌడర్గా చేసి దాన్ని జల్లెడలో వేసి జల్లించి వచ్చిన పౌడర్ని పక్కకు తీసి మరలా చిన్న చిన్న గింజల కింద ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసుకెళ్ళి మరలా కొట్టి అలాగ అదంతా కూడా పౌడర్ చే చేయబడే వరకు కూడా దాన్ని దంచి లేదా మిషన్లో వేసి దాన్ని పౌడరుగా చేసి ధూపద్రవ్యములో కలుపుతారు. అంటే నిన్నటి దినమున మనం చె చెప్పుకున్నాం కన్నీటి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన మనం చెప్పుకున్నాం ఆ విషయం గురించి. ఈ యొక్క ఒనిక అనేటువంటి ది దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే ధూపద్రవ్యములో కలిపినటువంటి ఈ యొక్క రెండవ వస్తువు ఒనిక దేనికి సాదృశ్యంగా ఉందని మనం ఆలోచన చేస్తే ఇది అధికారముతో కూడిన ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిసార్లు కూడా మనము కన్నీళ్లతో ప్రార్థన చేస్తాం, అది మంచిదే. కానీ కన్నీటి ప్రార్థన ఉండాలి. అలాగే కొన్నిసార్లు మనము ఆ అధికారముతో చేసే ప్రార్థన కూడా మనం చేయాలి. చూడండి, యాకోబు ప్రార్థన చేస్తారు, మనం చూస్తాం కదా ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనములో ఆదికాండములో చక్కటి ప్రార్థన యాకోబు చేస్తారు. అది ఎలా ఉన్నది ఆ ప్రార్థన అంటే అధికారముతో కూడిన ప్రార్థన.
ఎలా చేస్తున్నాడంటే, దేవా ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించితేనే నేను నిన్ను వెళ్ళనిస్తాను. Praise the lord. చూడండి, చిన్న ఉపమానము నిన్నటి దినమును కూడా చెప్పుకున్నాం. పసిపిల్లగా ఉన్నప్పుడు ఎలాగైతే తన యొక్క తల్లి గమనాన్ని తాను తెలుసుకోవడానికి కన్నీరు కార్చి ఏడుస్తుంది, చీమ కుట్టినా ఏడుస్తుంది, పడిపోయినా ఏడుస్తుంది, తనకేం కావాలన్నా ఆహారం కావాలన్నా ఏడుస్తుంది. తన తల్లి వచ్చి ఆ ఏడుపుని విని తనకేమి కావాలో అది గ్రహించుకుని అనుగ్రహిస్తుందని చెప్పాం కదా. అదే చిన్న బిడ్డ చూడండి, కాలేజీకి వెళ్ళేటువంటి వయసు వచ్చిందనుకోండి, వారికి ఏదైనా కావాలి అంటే గనక వారు ఏడుస్తా అడుగుతారండి. ఏడుస్తా అడగనే అడగరు. వారు ఎలా అడుగుతారు తెలుసా? అధికారంతో అడుగుతారు. నాన్న, నేను కాలేజీకి వెళుతున్నాను, నాకు బైక్ కావాలి, నాకు లేదంటే ఇదిగో ఈ ఈ యొక్క బుల్లెట్ కావాలి, నాకు అదైతేనే కావాలి, మరి ఇంకోటైతే నాకు వద్దు అని చెప్పి అధికారముతో తండ్రిని అడగటం మనం చూస్తాం. చిన్నప్పుడే ఏడ్చినట్లుగానే ఇప్పుడు కూడా ఏడుస్తే తండ్రి అనుకుంటాడు, ఏంటి ఎప్పుడు ఏడుపు మోకమోడు ఎలాగే ఏడుస్తాడు అనుకుంటారు. కానీ అధికారముతో అడిగినప్పుడు, అంటే వయస్సుకు తగినప్పుడు తగినట్లుగా తను అడుగుతూ ఉంటే తండ్రి కూడా నిజమే, తన ఈ వయస్సులో తన చదువుకి కావలసినటువంటి వాహనము తనకి ఏ బండి అయితే సరిపోతుందని చెప్పి తండ్రి కూడా ఆలోచన చేసి తను అడిగిన రీతిగానే అనుగ్రహిస్తారు. Praise the lord. Priya దేవుని బిడ్డలారా, మనం కూడా చూస్తూ ఉన్నాం కదా, మనము కూడా అన్నిసార్లు ఏడ్చి చేసే ప్రార్థనే కాదు, కానీ దత్తపుత్రాత్మ కలిగి, అంటే ఆయన బిడ్డలుగా మనం చేయబడి ఉన్నాము, ఆయన మన తండ్రి, మనం ఆయన బిడ్డలము అని గ్రహించి అధికారముతో చేసే ప్రార్థనలు కూడా కొన్ని ఉంటాయి. ఆ ప్రార్థన యాకోబు చేసినటువంటి ప్రార్థనకు ఉదాహరణ. చూడండి, ఆయన అంటున్నాడు, దేవా ప్రభువా నువ్వు నన్ను ఆశీర్వదించు అని. అలాగే కొన్నిసార్లు మనం దయ్యపు శక్తుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయవలసి ఉంటుంది. అప్పుడు వెళ్ళి ఏడ్చామనుకోండి, ప్లీజ్ దయ్యమా నువ్వు వెళ్ళిపో, ఇక నీకు ఏదో నేను ఏదో నీ బిడ్డలు నేను కదిపాను అన్నట్లుగా ఏడుస్తా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దయ్యాలు అసలు వెళ్ళనే వెళ్ళవు. దయ్యాల దగ్గరికి వెళ్ళి చేసే ప్రార్థన ఎలా ఉండాలండి? అధికారముతో కూడిన ప్రార్థన. హల్లెలూయా. నేను చాలాసార్లు చాలామంది పాస్టర్ గారిని నేను చూశాను, దయ్యముల దగ్గర కూడా ఏడ్చేవారిని నేను చూశాను. ఇంకా అంతేకాదు, దయ్యమును వెళ్ళగొట్టడానికి నాలుగైదు రోజులు ప్రార్థనలు పెడతారు ఉపవసించి. అవసరం లేదండి. అధికారముతో నీవు ఆత్మ గలవాడవై ఉపవసించి ప్రార్థించడం మంచిదే, కానీ నీవు అధికారముతో నీవు ఎంత ఉపవాసం ఉంటే ఏంటి లాభం?
అక్కడ ఎక్కడ ఏ ప్రార్థన చేయాలో అది మొదట నీకు తెలియాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. దయ్యము దగ్గరికి వెళ్ళి నువ్వు అధికారముతో గనక ప్రార్థన చేస్తే ఆ అధికారముతో చేయబడిన ప్రార్థన వలన అది వెళ్ళిపోతుంది. చూడండి, యేసు ప్రభువు కూడా అధికారంతో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. ఒకసారి ఆయన దగ్గరకు చెవుడు మూగ వ్యక్తిని తీసుకుని వస్తారు. అప్పుడు ఆయన ఎలా ప్రార్థన చేస్తారో తెలుసండి? ఆయన అంటారు, ఓ చెవిటివైన మూగదయ్యమా, ఈ బిడ్డను విడిచి బయటికి పో అంటారు. ఎప్పుడైతే ఆయన అధికారముతో ప్రార్థన చేయడము ఆ దయ్యము విన్నదో వెంటనే అతన్ని గిజగిజలాడించి కింద పడేసి అది వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయిన వెంటనే ఆ మూగ వ్యక్తి మాట్లాడగలుగుతాడు, ఆ చెవిటివాడు వినగలుగుతాడు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దయ్యాలు మూగతనాన్ని కలుగ చేస్తాయా, చెవిటితనాన్ని కలుగ చేస్తాయా అంటే బైబిల్లో మనకి ఇదే ఉదాహరణ మనం చూస్తూ ఉన్నాం. చెవుడుతనాన్ని కలుగజేసింది ఒక వ్యక్తికి, అలాగే మోగతనాన్ని కలుగజేసింది. ఈ రోజును కూడా మనం చూస్తే చాలామంది చెవిటి వాళ్ళు ఉన్నారండి, చాలామంది మోగవాళ్ళు ఉన్నారు. ప్రభు గురించి, ఆయన మంచితనం గురించి, ఆయన గొప్పతనము గురించి, ఆయన చేసే అద్భుతాల గురించి, ఆయన చేసిన మేళ్ల గురించి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి ఆయనను పొగిడే పొగడలేనటువంటి వారు ఉన్నారు. ఆయన మంచితనాన్ని గురించి చెప్పలేని మోగవాళ్ళు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఆ మంచి మాటలను వినలేనటువంటి మోగ దయ్యములు పట్టిన వారు ఉన్నారు. దేవుని మాట అంటే పెళ పెళ పెళమంట ఓ భగ్గుమంట మండిపోయేవారు లేరండి. యేసు ప్రభు పేరు చెబితే, యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని చెబితే, యేసు ప్రభులో ఉన్నటువంటి ఆ సుగుణాల సంపన్నతనం మనం చెబుతూ ఉంటే ఓర్చుకోలేనటువంటి వారు, అసలు వినలేని వారు. ఎలాగో తెలుసా? చెవులు మూసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏం పట్టిందో తెలుసా? ఆ రోజున యేసు ప్రభు వెళ్ళగొట్టాడే చెవుడు మూగ దయ్యమును, ఆ దయ్యములు చాలా మందిని పట్టి పీడిస్తూ ఉన్నాయి. అవి దేవుని మాట ఏమాత్రము విననివ్వవు, దేవుని మాట పలకనివ్వవు, దేవుని యొక్క వాక్యము చదవనివ్వవు. చాలాసార్లు మీరు చూస్తున్నారు కదా, నేను వింటా ఉంటాను సాక్ష్యం ఏమనంటే, బైబిల్ చదువుదామని బైబిల్ దగ్గర పెట్టుకున్నానండి, బైబిల్ దగ్గర పెట్టుకుని చదువుతూ ఉంటే నాకు నిద్రో వచ్చేస్తుంది. నీకెందుకు రాదు? నీలో ఏముంది? దేవుని మాట పలకకుండా నీకు మోగతనాన్ని కలుగజేసే దయ్యమా గొంతును పట్టుకున్నప్పుడు నువ్వు వాక్యం ఎలా చదువుతావు?
మొదట నువ్వు వాక్యమును చదవాలి అంటే మొదట లోపల ఉన్నటువంటి పాపక్రియలు తీసేసుకోవాలి. అప్పుడే నువ్వు బైబిల్ చదవగలుగుతావు, వాక్యాన్ని వినగలుగుతావు, వాక్యాన్ని ధ్యానించగలుగుతావు, వాక్య ప్రకారము నువ్వు నడవగలుగుతావు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక వినలేని వారు ఉన్నారే చూడండి, మీటింగ్స్ జరిగినా సరే, లేదంటే చూడండి సంఘాల్లో ప్రార్థన పెట్టినప్పుడు మైక్ విన్నా సరే అంటారు సౌండ్ తగ్గించండి. టీవీల్లో వాక్యం వస్తుంది పెట్టుకున్నాం అనుకో, ఎవరో అన్యజనులు కదండి, దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడాను ఇంట్లో వాక్యం పెట్టుకుంటారు, సౌండ్ తగ్గించండి. ఎందుకని? వాళ్ళకి వినే చెవులు లేవు. అందుకే ప్రకటన గ్రంథంలో చక్కటి మాట ఉంటది, ఆత్మ సంఘముతో చెప్పేటువంటి మాట చెవి గలవాడు వినుగాక. Praise the lord. ఈ రోజున ఒకవేళ దేవుని మాటలు నువ్వు శ్రద్ధగా వింటున్నావా, దేవుని యొక్క వాక్యమును నీవు మానకుండా చదువుతున్నావు, ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవునితో సంబంధము కలిగి ఉన్నావు అని నీవు అర్థం చేసుకోవాలి. ఒకవేళ చదువుతున్నా లేదంటే వినలేకపోతున్నా, నువ్వు చదువుతున్నావు కానీ ఆ నిద్ర వచ్చేసేటువంటి విధానాలు నీలో ఉంటే గనక నిన్ను అపవాది యొక్క నడవడికలో నడిపించబడుతున్నావని కూడా నువ్వు గ్రహించాలి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది, మనము పోరాడేది ఎవరితోనంట? ఎఫెసీ పత్రిక పన్నెండో ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో ఓ చక్కటి మాట ఉంది, మీరు పోరాడేది దురాత్మలతో, ఆకాశ మండలమందున్న దురాత్మలతో పోరాడుచున్నారు అంటున్నారు. అవునండి, ఈ లోకంలో చాలా చీకటి శక్తులు ఉంటాయి, దేవుని బిడ్డలను ఆటంకపరిచేవి. వాటి మీద పోరాడి నువ్వు జయించాలి. Praise the lord. అయ్యో ఈ కష్టం వస్తుంది కదా, ఈ కన్నీళ్ళు వస్తున్నాయి కదా, దేవుణ్ణి నమ్ముకోని వాళ్ళే ఆశీర్వదింపబడిపోతున్నారు, మేడ మీద మేడ కట్టేస్తున్నారు, మిద్దులు కట్టేసుకుంటున్నారు, చక్కటి కారుల్లో తిరుగుతున్నారు అనుకోకూడదు. నువ్వు కష్టము గుండా వెళ్ళినా, ఇరుకు మార్గం గుండా వెళ్ళినా సరే నువ్వు సంతోషంగా ఉండి ఈ లోకములో నీ మీద ఏదైతే పోరాడుతుందో దాని మీద నువ్వు విజయం పొందాలి. హల్లెలూయా. ఆకాశ మండలములో ఉన్న దురాత్మలతో నువ్వు పోరాడాలి. మరొక మాట కూడా నేను రాసుకున్నాను. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం నా నాలుగో వచనములో పాపమునకు విరుద్ధముగా మీరు పోరాడాలి. దేనికంటండి? మీరు దేవుని యొక్క వాక్యము మీలోనికి వెళ్ళాలంటే, మీ చెవుల్లోనికి వెళ్ళాలంటే, అసలు మీరు చదివి దాన్ని గ్రహించాలంటే మీలో ఉన్న పాపాన్ని తీసేసుకోవాలి. నిన్ను ప్రేరేపిస్తున్నటువంటి పాపము మీద నువ్వు పోరాడాలి. హల్లెలూయా. అంతేగాని పాపముతో ఏకీభవించి దేవునితో కలిసి ఉండాలనుకుంటే అది అసంభవం. చాలా మందిలో చూస్తాము, ఒంటరిగా ఉంటే ఒకలాగా ఉంటారు, చాలా మంచోళ్ళు.
ప్రార్థనకు వస్తే చాలా మంచోళ్ళు, పాటలు పాడేటప్పుడు చాలా అసలు దేవదూతల కంటే ఎక్కువగా చక్కగా రాగాలు తీసి పాడగలుగుతారు. కానీ పది మందిలోనికి వెళ్ళినప్పుడు వాళ్ళకి వరసయ్యే వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడు కనబడుతుంది వాళ్ళ ప్రవర్తన. ప్రియ దేవుని బిడ్డలు, అందుకనే పాపము పాపముతో నీవు పోరాడి గెలవాలంట. హల్లెలూయా. ఒకటి, నీలో దేవుని వాక్యము నిలిచి ఉండాలంటే, దేవుని యొక్క మాటలు నువ్వు వినాలి అంటే దురాత్మలతో పోరాడాలి. రెండవది, పాపముతో నువ్వు పోరాడు. పాపము నీ దగ్గర కంట వచ్చినా సరే దాన్ని నువ్వు నువ్వు నిషేధించుకోవాలి, దాన్ని అసహించుకోవాలి. హల్లెలూయా. యోసేపు అసహించుకుంటారు కదండి. యోసేపు దగ్గర కంట పాపం వస్తే ఆయన అసహించుకుంటాడు. అంటే అక్కడ ఏం జరిగిందో తెలుసా? పోరాటం జరిగింది. యోసేపు పోరాడాడు పాపంతో. నిజంగా తాను పోరాడినందుకు ఆయనకు శ్రమ కలిగింది. కానీ ఆ శ్రమ అలాగే ఉండలేదు. కానీ ఆ శ్రమలో నుండి దేవుడు అతన్ని పైకి లేవనెత్తాడు. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, పాపముతో నువ్వు పోరాడుతున్నప్పుడు నీకు అవమానం కలుగుతుంది, నింద కలుగుతుంది. ఎందుకో తెలుసా? ఈ లోక అధికారి ఈ లోకస్తులను పరిపాలిస్తున్నాడు కాబట్టి లోకము నువ్వు పరిశుద్ధంగా ఉన్నప్పుడు నీ మీద నిందలేస్తారు, అవమానిస్తారు, నిన్ను అపహాస్యం పాలయ్యేటట్టు చేస్తారండి. అయితే దేవుడు నిన్ను వారి కన్నుల ఎదుటే అంటాడు కదా, ఇదిగో వారి కన్నుల ఎదుటే నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాను. యోసేపు అండి ఎప్పుడైతే పాపము మీద పోరాడి జయించాడో ఆయనను గొప్ప చేయటం మొదలు పెట్టాడు దేవుడు. Praise the lord. అంచులంచులుగా చూడండి, యోసేపుని తన అనుకున్నటువంటి విధానములో ఆశీర్వదించడానికి ప్రభు ఆయనను పైకి లేవనెత్తారు. హల్లెలూయా. ఇంకా అంటున్నాడు, విశ్వాసము నిమిత్తము బోధ నిమిత్తం మీరు పోడా పోరాడాలని యూదా పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనములో అంటున్నాడు. దేని కొరకు పోరాడాలంటండి? మన విశ్వాసాన్ని పాడు చేసేవారు ఉంటారు, నమ్మకాన్ని పాడు చేసేవారు ఉంటారు, మంచి బోధ నుండి తొలగిపోయేటట్టుగా ప్రవ ఆ చూడండి ఆలోచన చెప్పేవారు ఉంటారు. దానితో పోరాడాలి అంటారు. ఎదిగో మీ సంఘంలో ఏం ఉద్యోగం ఉంది, మీ పాస్టర్ గారు అలాంటి వారు, మీ పాస్టమ్మ గారు ఎలాంటి వారు, మీ సంఘము కంటే మా సంఘములు ఎంత బాగా జరుగుతుందో అని మీరు కలిగి ఉన్న విశ్వాసమును, మీరు చేపట్టిన బోధ నుండి మిమ్మల్ని బయటకు లాగడానికి చాలామంది చూస్తారు. వాటితో, ఆ మాటలతో మీరు పోరాడాలి. హల్లెలూయా. అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా ఓ చక్కటి మాట అంటారండి. చూడండి, రోమాపత్రిక ఏడవ అధ్యాయములో ఆ ఇరవై మూడవ వచనములో ఆయన ఏమంటారంటే, పాప నియమములకు విరుద్ధముగా మీరు పోరాడండి. పాప నియమాలేంటి? కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, అయ్యా వాళ్ళు చక్కగా మనకి కౌరు చెప్పారు కదా, వాళ్ళకి ఏదో జరుగుతుందంట, వెళ్ళిపోవాలనిపిస్తుంది. కొన్ని నియమాలు ఉంటాయి, అవి ఎలా ఉంటాయి అంటే పాపములాగా ఉండవు, కానీ దేవునికి అవి ఇష్టం ఉండదు. హల్లెలూయా. వాటితో అనగా బంధువులనగా ఆచారాలనగా కొన్నిసార్లు ఆచారాల్లాగా ఉండవయ్యి, వాటి మీద కూడా కొన్ని పోరాడవలసిన పరిస్థితులు ఉంటాయి. హల్లెలూయా. ఇంకా ఒక మాట చదువుకుంటే కనుక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదవ వచనములో కూడా ఒక మాట ఉంది. అన్ని విషయములలో మితముగా ఉండి పందెములో బహుమానం పొందడానికి. అన్ని విషయాల్లో మితమంటే పందెములో ఆ బహుమానం పొందడానికి పోరాడడం అంటే ఏంటి? అన్ని విషయాల్లో మితం అంటే వస్త్రాలలో మితము, తినే ఆహారములో మితం ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా చూడండి, మన నిద్రలో మితం ఉండాలి. ప్రయాణాల విషయంలో, నీవు మనుషులతో గడిపే సమయం విషయంలో నీకు మితము అనేది ఉండాలి. దేవునికి ఇవ్వవలసినది ఏదైనాను నీవు నిర్లక్ష్య పెట్టి నీవు దేవునికి పో ఇవ్వవలసిన ఘనత, దేవునికి ఇవ్వవలసిన సమయము వ్యర్థులతోనూ లేదంటే దేనికో దేనికో నువ్వు ఉపయోగిస్తే నీవు దేవుడు నీకు పెట్టిన పరుగు పందెములో ముందుకు వెళ్ళలేవు. వాటితో నువ్వు పోరాడాలి. ఒక ఆత్మీయ బిడ్డకి ఇవన్నీ పోరాటాలు, దేవునికి నచ్చినటువంటి బిడ్డలకి ఇవన్నీ పోరాటాలు. కొన్నిసార్లు అవి పోరాటాలుగా ఉండవు. దేవుడు ఇలా చెప్పాడా, దేవుడు అలా చేయమన్నాడా అని చెప్పి చాలా మంది అంటా ఉంటారు. కానీ అవును, దేవుడి దేవుని యొక్క దృష్టిలో నీవు ఒక విలువైన వాడవు, విలువైన దానవు. Praise the lord. అన్ని విషయములలో కూడా నీవు మితముగా ఉండి సమయము విషయంలో జాగ్రత్త. ఒక్కొక్కసారి కొంతమంది విషయంలో మనం చూస్తే పది పదిహేను రోజులైపోయినా, వారం రోజులైపోయినా సరే ప్రార్థన చేసుకోరు అంటారు. నేను ప్రార్థన చేసి అది ఏదో గొప్పలాగా అంటారు. నేను ప్రార్థన చేసి ఇప్పటికీ ఏకంగా నెల రోజులైందండి, నేను ప్రార్థనకి వెళ్ళి సంవత్సరం అయిపోయిందండి అని చెప్తూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఈ రోజు వరకు సజీవురాలుగా సజీవుడిగా కాపాడి ఉన్నాడంటే ప్రియదేవుని బిడ్డలారా, నీ మీద దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క కృప ఎంతగా ఉన్నదో ఒకసారి ఆలోచన చేసావా? నీవు నిర్లక్ష్యం చేసినట్లుగానే ఆయన సన్నిధి, నీవు నిర్లక్ష్యము చేసినట్లుగానే ఆయన వాక్యమును ప్రభు నిన్ను నిర్లక్ష్యము చేస్తే ఈ రోజున నీ పిల్లలు అనాథులైపోయేవాళ్ళమ్మా. నీ కుటుంబము అదో రకమైన స్థితికి దిగజారిపోయేది తమ్ముడు. కానీ ఈ రోజున మీరు ఎలాగూ ఉన్నారంటే కేవలము దేవుని కృప మీ మీద ఉన్నది. చూడండి, ఏ స్థితిలో నీవు ఉన్నావో, ఏ స్థితి నుండి దేవుడు నిన్ను లేపాడో అది జ్ఞాపకం చేసుకుంటే ప్రభువుని తలంచుకున్నప్పుడు దుఃఖం ఆగదండి. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో కూడా నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనకి యబ్బేజు అనేటువంటి ఒక వ్యక్తి కనబడతారు. ఆయన తల్లి ఆయనకు పెట్టిన పేరేంటంటే వేదన అని. ఆ మాటకు అర్థం ఏంటంటే బాధ కలిగించేవాడు, వేదన కలుగజేసేవాడు, బాధ కలుగజేసేటువంటి వాడు. కానీ ఆయన తల్లికి వేదన కలుగ చేశాడు అని తల్లి చెబుతుంది. కానీ దేవుని విషయంలో మనం చూస్తే దేవునిని అతను సంతోష పెట్టేవాడుగా ఉన్నాడు. Praise the lord. చాలామంది గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు చెబుతారమ్మా, వేయబడితే అవి తినబాకు, వేయబడితే అవి తినేసి ఎక్కువగా తిన్నావనుకో డెలివరీ సమయంలో నీకు ఇబ్బంది కలుగుతుంది, అందుకే మరీ తినకుండా కూడా కాదు, చక్కగా క్రమంగా సరిపడగా తిను అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే నోరు కట్టుకోలేక ఇదొక మళ్ళా ఇదొక ఇది ఉన్నదనమాట. ఏంటంటే నీళ్ళు వేసుకున్న వాళ్ళు ఏం అడిగినా గర్భిణీ స్త్రీలు అది వాళ్ళకి పెట్టేయాలని. అవును పెట్టాలి, కానీ తగు మాత్రంగానే అవి తీసుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకంటే మనం ఏది తింటామో అది అంతా కూడా బిడ్డకు వెళ్ళిపోయి ప్రసవ దినాల్లో కనడానికి, ప్రసవించడానికి ఇబ్బంది కలిగేటువంటి ప్రమాదం ఉంటుంది. ఒకటి, ఇప్పుడంటే ఆపరేషన్లు వచ్చినాయి, ఇప్పుడంటే డాక్టర్ల సౌకర్యం చాలా ఉంది. మరి యబ్బేజు గారి యొక్క తల్లి ఏమి ఆ తిన్నదో ఏం చేసిందో మనకు తెలియదు, కానీ ఆయనను కనేటప్పుడు ఆయనను ప్రసవించడానికి చాలా వేదన పడ్డది. అప్పుడు అనుకుంటుంది వేదన పుత్రుడని పెట్టేసింది. తాను చేసిన పొరపాటు ఏమీ తెలుసుకోలేదు, కానీ పిల్లోడిని మాత్రం తన పసికందుకు, తనకి ఏమీ కూడా పాపం పుణ్యం అప్పటికి ఏం తెలియకపోయినా ఆ బిడ్డకు పెట్టిన పేరేంటంటే వీడు బాధ కలిగించేవాడు, వీడు వేదన కలిగించేవాడు అని పెట్టేసింది. తల్లే అటువంటి ఆ మాట చెప్పింది అనుకోండి, అలాంటి మాట చెప్పిన తర్వాత ఒక తల్లి ఒక బిడ్డను గురించి చెడ్డ చెబుతూ మొదలెడితే ఇక ఆ బిడ్డ గురించి ఎవరు మంచి చెబుతారండి? ఎవరు ఆ బిడ్డ గురించి ఆలోచన చేస్తారు? ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఎంత వేదన నిజంగా ఆయన మనుషులకు బాధ కలిగించేవాడు కాదు, కానీ చూస్తే ఆయననే మనుషులు బాధ పెట్టి ఉంటారు, ఆయననే మాటల చేత చిత్రహింసలు చేసి ఉంటారు. కత్తుతో పొడవవసరం లేదు, కానీ నోటితో అనేటువంటి మాట కత్తు కంటే పదునుగా ఉంటుందండి. కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే అంటారు కదా వాక్యములో దావీదు అంటారు, వరదీసిన కత్తులే. వారి మాటలంట తేనె కంటే తీయగా, నూనె కంటే నునుపుగా ఉంటాయి, కానీ అవి వరదీసిన కత్తులలాగా ఇదిగో లోనికి వెళ్ళిపోతాయి.
గుండె లోతుల్లోనికి వెళ్తాయి అని చెప్పి దావీదు గారు వేదనతో ఆ మాట అంటారు. నిజంగా ఆయనకి వేదన పుత్రుడని ఆమె పెట్టింది, కానీ ఆమె ఆయన ఎవరికి వేదన కలిగించాడు? తల్లికి కలిగించాడేమో కానీ ఆయనను ఎంతోమంది వేదన పాలు చేసేటట్టుగా మాట్లాడి ఉంటారు. వీడి తల్లే వీడిని కన్నప్పుడు ఇలా ఇలాంటి మాట అన్నదిరా, వీడు వేదన కలిగించేవాడట, బాధ కలిగించేవాడంట. ఈ రోజుల్లో మనం చూస్తే కొద్దిగా వీక్నెస్ ఏదన్నా ఉంటే అదే పట్టుకుని మనుషులు ఆ వ్యక్తిని ఎలాడుతూ ఉంటారు, ఆ వీక్నెస్ని పట్టుకునే వేలాడుతూ ఉంటారు. అలా చేసావు, ఇలా చేసావు, అదన్నావు, ఇదన్నావు, పలానప్పుడు ఇలా చేసావు అని చెప్పి దాన్ని అయిపోయిన దాన్ని కూడా ఎప్పుడో మర్చిపోయినట్లను కూడా తవ్వుకుంటా ఉంటారు, తవ్వుకుంటా ఉంటారు. కోడి ఒక్కొక్కసారి అలా తవ్వుతూ ఉంటుంది, అన్ని ఊడ్చో పక్కన పోగు పెట్టామనుకో కోళ్ళు ఏం చేస్తాయంటే తవ్వుతూ ఉంటాయి, మరలా చిరాకు చేసేస్తాయి. అలా కోడి తవ్వునట్లుగా, కోడి చిరాకు చేసినట్లుగా ప్రియదేవుని బిడ్డలారా అయిపోయిన విషయాలు, జరిగిపోయిన సంగతులు చాలాసార్లు ఎత్తుకుని తవ్వుకుంటా తవ్వుకుంటా ఉంటారు. అలాగూ యబ్బేజును మాటల చేత తవ్వి, మాటల చేత ఇసికించి, బాధపరిచి ప్రియదేవుని బిడ్డలారా ఎంత వేదనకు గురి చేశారో ఆ వేదనలో ఆయన చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? నా సహోదరుల కంటే నన్ను ఎక్కువగా ఆశీర్వదించి వారు ఆశీర్వదింపబడ్డారు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై, అంటే వారు కూడా ఘనత పొందారు కానీ ఈయనంత ఘనత కాదు. అంటూ ఉంటారు, నీ మీద మీ అన్నయ్యే మెరుగు, నీ మీద మీ తమ్ముడే మెరుగు, నీ మీద మీ అక్క మెరుగు, మీ చెల్లి మెరుగు అని ఒకరికంటే ఒకరు ఎక్కువ చేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు తక్కువ చేసి ఎవరైతే ఒకరిని గురించి మాట్లాడుతున్నారో తక్కువ చేయబడిన వారు చాలా దుఃఖపడతారు. అయ్యో నేనేంటి వారికంటే తక్కువ చేయబడుతున్నాను, ఎందుకు నన్ను ఇలా అంటున్నారు, నా కన్న తల్లే నాకు ఇలాంటి మాట చెప్పిందే ప్రజలకు నా గురించి, నా కన్న తండ్రే ఇలా అవమానపరిచాడు, కట్టుకున్న భార్య నన్ను గురించి చెడ్డ సమాచారం చెబుతుంది, కట్టుకున్న భర్తే నా గురించి చెడ్డ సమాచారం చెబుతుండే, ఎందుకు నా బ్రతుకు ఏంటి అని ఆలోచన చేసి దుఃఖపడి ఈ వేదన పుత్రుడు అని పిలువబడుతూ బాధపరిచేటువంటి వాడని పిలువబడుతున్న ఈ వ్యక్తి దేవుని పాదాల దగ్గర పడి ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టాడట. Praise the lord. మొరపెట్టి ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంగీకరించి అందరికంటే తన సహోదరులందరికంటే కూడా ఘనత పొందే వ్యక్తిగా ఆయనను దీవించి ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం పొందే విషయంలో, దేవునికి ప్రార్థన చేసే విషయంలో, ప్రతి దానిలో కూడా అడ్డుపడే దురాత్మలు ఎన్నో ఉంటాయి, వాటన్నిటితో కూడా నువ్వు పోరాడాలి. ఇందాక చెప్పాను కదా, ఆకాశ మండలమందున్న దురాత్మలతో నువ్వు పోరాడాలి. నీకు దేవుడిచ్చినటువంటి బహుమానం పొందుకోవడానికి పరుగు పందెములను ముందు వెళ్ళడానికి పరుగు నువ్వు పోరాడాలి. పాపముతో పోరాడాలి, శరీరేచ్ఛలతో పోరాడాలి. నువ్వు వాటన్నిటితో పోరాడి దేవుని సముఖంలో యథార్థవంతుడిగా, నీతివంతుడిగా నిలబడి, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను దీవించు అని గనక నువ్వు అడగగలిగితే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఆ ప్రార్థనే నిన్ను ఆశీర్వాదంలోనికి, అనగా దేవుని దగ్గర నుంచి జవాబు పట్టుకొచ్చేదిగా మారుతుంది. హల్లెలూయా. వనిక దేనికి సాదృశ్యంగా ఉందంటే అధికారముతో చేసేటువంటి ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. అన్ని సమయాల్లో కన్నీటి ప్రార్థనే కాదు, కానీ కొన్ని సమయాల్లో దత్తపుత్రాత్మ పొందిన వాడవై, దత్తపుత్రాత్మ గలదానవై నువ్వు అధికారముతో చేసే ప్రార్థనలు కూడా ఉంటాయి. అధికారముతో నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, పట్టుదలతో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, మానక ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ స్థితిలో పడిపోయావో, ఏ రోగముతో కుమిలిపోతున్నావో, ఏ మాటల చేత బాధించబడుతున్నావో ఆ స్థితి నుండి ప్రభు లేవనెత్తుతారు. యబ్బేజును లేవనెత్తలా? ప్రియ దేవుని బిడ్డలారా, దొంగ మోసగాడు అని పిలబడుతున్న యాకోబును దేవుడు ఆశీర్వాదకరంగా మార్చలేదా? అలాంటి దేవుడే నీ ప్రార్థన ఆలకించి ఆయన నీకు ప్రతిఫలాన్ని ఇస్తారు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన దేవ, దయగల తండ్రి, ఈ సమయంలో నా తండ్రి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన వింటూ ఉన్నారో, ఆలకిస్తూ ఉన్నారో, వాక్యాన్ని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. వారి హృదయ లోతుల్లో ఏ వేదన చేత, బాధ చేతనైనా నలపబడుతున్నారో, వేదనకు గురై ఉన్నారో ప్రభు వారిని దీవించి వారిని లేవనెత్తి వారిని ఆశీర్వాదకరమైన బిడ్డలుగా వారిని మార్చండి. వారి పడి ఉన్న ప్రతి పరిస్థితుల నుండి లేవనెత్తండి. నీ కృప కలిగినటువంటి హస్తాలు వారి మీద ఉంచండి నాయన. నీ కంటి అయా ఇదిగో నా ప్రభ, నీ కంటి చూపు వారి మీద ఉన్నదని నాయన, నీ కనుదృష్టి వారి మీద నీవు నిలిపి ఉన్నావని వారు గుర్తెరిగి అయా మరింతగా నైనా దేనికి శ్రమలకు లోనవుతున్నారు, మరింతగా పోరాడే ఆత్మ బలమును, ఆత్మశక్తిని వారికి ప్రసాదించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.